దౌర్జన్యం, అగ్రకులాల దౌర్జన్యం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
అతిపెద్ద రెండో జాతర అయినటువంటి లింగమంతుల స్వామి జాతర. మరి ఈ యొక్క జాతర ఈ రాష్ట్రంతో పాటు ఈ రాష్ట్రం చుట్టుపక్కల ఉండబడినటువంటి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున మా ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి. మరి ఇలాంటి జాతరకు మరి ఈసారి ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ నాయకులు, మరి గతంలో అనేక పర్యాయములు జాతర జరిగినప్పుడు ఆ నాయకుల వద్ద ఉండి నేను పనిచేసినటువంటి చరిత్ర నాకుంది. మరి అనేక సందర్భాల్లో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ ఫ్లెక్సీలు కట్టుకొని మా యొక్క జాతరను జరుపుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మరి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ నాయకుల ఫ్లెక్సీలు కట్టేటటువంటి నాయకులు లేకపోవడంతో మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజం అంతా చైతన్యవంతమై ఇంకా ఎన్నాళ్ళు వీళ్లకు మేము ఫ్లెక్సీలు కట్టుకుంటా వాళ్ళ కింద మోచేతులు నీళ్ళు తాగకుండా బతకాల్సినటువంటి అవసరం మాకుందనేటటువంటి ఆలోచనతోనే మరి ఈనాడు ఏ ఒక్కరు కూడా మరి ఆ యొక్క అగ్రవర్ణ నాయకుల యొక్క ఫ్లెక్సీలు పెట్టకపోవడంతో మరి వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా మరి ఇక్కడ మా యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులైనటువంటి మరి మా యొక్క మందకృష్ణన్న గారి ఫోటోని, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారి ఫోటోని, అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారి ఫోటోని మా ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులందరూ కూడా మరి యొక్క లింగమంతుల స్వామిని దర్శనం చేసుకోవడం కోసం మరి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మా బీసీ నాయకులు, మరి ఆంధ్ర నుండి బీసీ నాయకులు వస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మా బీసీ సోదరులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఫ్లెక్సీలను కావాలని ఉద్దేశపూర్వకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోని మరి ఇక్కడ ఉండబడినటువంటి నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రవర్ణ నాయకులు అందరూ కలిసి మరి యొక్క కుట్రను చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఛాలెంజ్ చేస్తా అంటే గతంలో ఇక్కడ జాతర జరిగినప్పుడు ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా ఎంత పెద్ద ఎత్తున మరి యొక్క ఫోటోలు పెట్టుకున్నటువంటి చరిత్ర ఉందో మేము వాటన్నిటి కూడా ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా నిన్న మేము కలెక్టర్ గారికి కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది, ఆర్డీఓ గారికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది, జేసీ గారికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మా యాదవ సోదరులు యాదవ రాజ్యాధికార సాధన సమితి ఆధ్వర్యంలో వెళ్లి, సార్ మరి ఇక్కడ మా జాతర 5 రోజుల పాటు జరుగుతుంది, మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, మా కుటుంబ పెద్దలు మరి మా కుల బాంధవులు అందరూ కూడా ఈ జాతరకు వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి మరి వాళ్ళందరికీ మేము స్వాగతం పలుకుతాం అన్నప్పుడు వాళ్ళు గౌరవంగా గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఆర్డీఓ గారు మరి మాకు మీ కుటుంబానికి సంబంధించిన మీ నాయకులకు స్వాగతం పలుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ పార్టీలకు సంబంధించినటువంటి సింబల్స్ లేకుండా చూసుకోండి అని చెప్పినప్పుడు మా వాళ్ళందరూ కూడా ఇవాళ లింగమంతుల స్వామి మరి గుట్టని, ఆ యొక్క లింగమంతుల స్వామి విగ్రహాలని మరి ఆ యొక్క ఫ్లెక్సీల్లో పెట్టుకుని మరి ఇక్కడ ప్రశాంతంగా మా పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ రాజకీయ నాయకులు మరి మా మీద కుట్ర చేసి అలా ఫ్లెక్సీలను తొలగించి మా యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి దీన్ని కనుక విత్డ్రా చేసుకోకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా ఎలక్షన్ కోడుకున్నటువంటి నిబంధనలు ఏంటో మరి మీరు మాకు చెప్పినటువంటి నిబంధనలు మేము పాటిస్తా ఉన్నాం. మరి ఆ నిబంధనలు పాటించకపోతే మీరు మాట్లాడాలి తప్ప మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఆనవాయితీలు అన్నింటినీ పక్కకు పెట్టి ఈనాడు ఓన్లీ బీసీలు ఈ అగ్రవర్ణ నాయకుల యొక్క ఫోటోలని పెట్టుకోకపోవడంతోనే మరి ఇక్కడ ఉండబడినటువంటి నాయకులందరూ కూడా మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క ఆత్మాభిమానాన్ని చంపే విధంగా మరి ఇలాంటి కుట్రలకు పూనుకోవడం మంచి పద్ధతి కాదు. దయచేసి మీ పండుగలు చేసుకున్నా, మీ పబ్బాలు చేసుకున్నా మేము ఎప్పుడు కూడా అడ్డు రాలేదు. మరి మేము చేసుకునేటటువంటి పండుగలకు మీరు అడ్డం వచ్చి మా మనోభావాల్ని దెబ్బతీయొద్దని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.